నమస్తే, welcome to Hit TV. Visakha జిల్లాకు చెందిన టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుని జిల్లా దాటించి మరీ పోటీ చేయించాలని తెలుగుదేశం అధినాయకత్వం చూస్తుందని వార్తలు వస్తున్నాయి. గంటా ఉమ్మడి విశాఖ జిల్లాలో ఇప్పటిదాకా అనేక నియోజకవర్గాలను మారుస్తూ ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తూ వచ్చారు. ఆయనకు పోటీ చేయడానికి ఇంకా విశాఖలో అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ వాటిలో చాలా కాలంగా పాతుకుపోయిన కుటుంబాలు లోకల్స్ ఉన్నారు. దాంతో గంటా తాను గతంలో పోటీ చేసిన నియోజకవర్గాలను రిపీట్ చేయాల్సి వస్తోంది. గంటా అయితే బాగా మనసు పడుతోంది. పోటీ చేయాలనుకుంటున్నది భీమునిపట్నం, చోడవరం, అనకాపల్లి అంటున్నారు. ఈ మూడు చోట్ల గంటా గతంలో పోటీ చేసి గెలిచారు. పైగా మంత్రి కూడా అయ్యారు. అందువల్ల మళ్లీ వీటి మీదనే ఆయన చూపు ఉంది అని అంటున్నారు. ఈ ఎన్నికల్లో తాను పోటీ చేసి టీడీపీ అధికారంలోకి వస్తే మంత్రి కావాలని గంటా ఆశపడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో తన రాజకీయ వారసుడిగా కుమారుని నిలబెట్టాలన్నది గంటా ప్లాన్ అని అంటున్నారు. అందుకోసం ఈసారి పోటీ చేయబోయే సీటు గంటా ఫ్యామిలీకి పర్మనెంట్ సీటు కావాలని కూడా ముందు చూపుతో ఆయన ఆలోచన చేస్తున్నారని అంటున్నారు. అయితే టీడీపీ అధినాయకత్వం మాత్రం గంటాను ఎక్కడి నుంచి పోటీ చేయించాలన్నది మాత్రం ఇప్పటిదాకా తేల్చకుండా టెన్షన్లో పెడుతుందని అంటున్నారు. అంతేకాదు, గంటాను విజయనగరం ఎంపీగా పోటీ చేయిస్తారని ప్రచారం సాగుతోంది. ఎంపీగా అంటే గనక గంటాకు రాష్ట్ర రాజకీయాలు, జిల్లా రాజకీయాలు కూడా పూర్తిగా దూరమైనట్లే అని అంటున్నారు. గత ఎన్నికల్లోనే గంటాను విజయనగరం నుంచి పోటీ చేయించాలని టీడీపీ హైకమాండ్ భావించింది. ఆయన చివరికి విశాఖ నార్త్ సీటుని దక్కించుకున్నారు. విజయనగరం ఎంపీ సీటు నుంచి మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావుని పోటీ చేయించాలని మొదట అనుకున్నారు. కానీ ఆయనకు ఎచ్చెర్ల అసెంబ్లీ సీటు కేటాయిస్తున్నారు. దాంతో గంటా అయితే సామాజిక వర్గ సమీకరణలు సరిపోతాయని, అంగబలం అర్ధబలం నిండుగా ఉన్న ఆయన వల్ల విజయనగరం ఎంపీ పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ సీట్లు గెలుచుకోవచ్చన్నది హైకమాండ్ ప్లాన్ అని అంటున్నారు. రేపటి ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే కొత్త ముఖాలకు మంత్రి పదవులు ఇవ్వాలని కూడా మరో ఆలోచన ఉందని అంటున్నారు. గంటా ఎంపీ పోటీ మీద ఏమంటారు మరి? గడిచిన ఎన్నికల్లో విశాఖ నార్త్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గంటా శ్రీనివాసరావు ఎన్నికయ్యారు. ఆ ఎన్నికల్లో ycp అధికారంలోకి రావడంతో సైలెంట్ అయిపోయారు. ఒకానొక దశలో అధికార ycp లో చేరేందుకు ఆయన సిద్ధమయ్యారు. అందుకు అనుగుణంగా ycp కీలక నేతలతో చర్చలు జరిపారు. విజయసాయిరెడ్డి ఇతర ముఖ్యులతో ఆయన సమావేశమైనట్టు ప్రచారం జరిగింది. గంటా రాకను మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు తీవ్రంగా వ్యతిరేకించారని, అందుకే పార్టీలో చేరిక నిలిచిపోయిందని చెబుతారు. కాలం గడిచింది, టీడీపీలోనే గంటా కొనసాగుతున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో టీడీపీ నుంచే పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో గంటా మరోసారి తాను అసెంబ్లీలో అడుగుపెట్టేందుకు అనుగుణంగా ఉన్న నియోజకవర్గాన్ని వెతికే పనిలో నిమగ్నమైనట్టు చెబుతున్నారు.
వ్యాపార రీత్యా విశాఖకు వచ్చిన గంటా శ్రీనివాసరావు రాజకీయ కార్యకలాపాలను ఇక్కడి నుంచే నిర్వహిస్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిన గంటా 1999లో తొలిసారి అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దిగి విజయం సాధించారు. ఆ తర్వాత 2004లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చోడవరం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగి గెలిచారు. ఆ తర్వాత రాజకీయ సమీకరణాల దృష్ట్యా జనసేనలోకి వెళ్లిన ఆయన అనకాపల్లి అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2019లో రాష్ట్ర విభజన, ఆ తర్వాత జరిగిన పరిణామాలతో మళ్లీ టీడీపీ గూటికి చేరిన గంటా భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2019లో జరిగిన ఎన్నికల్లో మరోసారి కొత్త స్థానం నుంచి బరిలోకి దిగారు. విశాఖ నగర పరిధిలో విశాఖ నార్త్ అసెంబ్లీ స్థానం నుంచి వరుసగా నాలుగోసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. 2009లో విజయం సాధించిన తర్వాత గంటా ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాక తొలిసారిగా మంత్రిగా పనిచేశారు. 2014 నుంచి 2019 మధ్య కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా వ్యవహరించారు. ప్రతి ఎన్నికకు కొత్త స్థానం నుంచి బరిలోకి దిగడం, గెలవడం గంటా శ్రీనివాసరావుకు అలవాటుగా మారింది. పోల్ మేనేజ్మెంట్లో ఆరితేరిన గంటా ఓటమి అన్నది లేకుండా రాజకీయాలను నేర్పుతూ వస్తున్నారు. వచ్చే ఎన్నికలను గంటా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఐదోసారి అసెంబ్లీలో అడుగుపెట్టడంతో పాటు 2029 నాటికి వారసుడికి గ్రౌండ్ ప్రిపేర్ చేయాలని భావిస్తున్నారు. ఈసారి పోటీ చేయబోయే సీటు శాశ్వతంగా తనకు వారసుడికి రాజకీయంగా అండగా ఉండేలా చూసుకోవాలని ప్రణాళికలు వేస్తున్నారు. ఇందుకోసం 3-4 నియోజకవర్గాలను ఎంపిక చేసుకున్న ఆయన అక్కడ సర్వేలు చేయించుకుంటున్నారు. వీటిలో ఒకటి భీమిలి కాగా మరొకటి విజయనగరం జిల్లా నెల్లిమర్ల అని చెబుతున్నారు. అనకాపల్లి, చోడవరం నియోజకవర్గాలను పరిశీలిస్తున్నారు. చూడాలి మరి వచ్చే ఎన్నికల్లో గంట ఎక్కడ మోగుతుందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.